మిత్రులారా నమస్తే. శ్రీమద్భగవద్గీత సాంఖ్య యోగంలో ముప్పై నాలుగో శ్లోకం నుండి ముప్పై ఎనిమిదో శ్లోకం వరకు పారాయణ చేసుకుని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. అర్జున, ఏదైతే నువ్వు ఇప్పుడు యుద్ధరంగంలో యుద్ధం చేయనని వెనుదిరుగుతున్నావో ఈ అపకీర్తిని లోకమంతా అవ్యయాం కథయిష్యంతి, చిరకాలము నీ అపకీర్తిని చెప్పుకుంటూ ఉంటుంది అర్జున. అర్జునుడు పిరికివాడ యుద్ధరంగం నుంచి వెనుదిరిగాడనేటటువంటి ఆ అపకీర్తిని ఎల్లకాలము చెప్పుకుంటూ ఉంటారు. సంభావితస్య చాకీర్తి మరణాదతిరిచ్యతే. నీలాంటి మాన్యుడికి, పరువు ప్రతిష్టల కలిగినటువంటి కుటుంబంలో జన్మించిన వాడికి, క్షత్రియుడికి అపకీర్తి అనేది మరణాత్ అతిరిచ్యతే, మరణము కంటే మిన్నయైనది, చావు కంటే అధికమైనది. ఎలాగంటే అర్జున, చావు కేవలం ఈ దేహాన్ని మాత్రమే బాధిస్తుంది. శరీరం మరణిస్తూనే, శరీరం క్షయించడమే మరణం. కానీ అపకీర్తి ఉంది అర్జున, అది తరతరాలుగా నిన్ను నీ వంశాన్ని వెంటాడుతుంది, వేధిస్తుంది, బాధిస్తుంది. కాబట్టి అర్జున, అపకీర్తి మరణము కంటే ఎక్కువ. భయాద్రణాదుపరతం మన్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. అర్జున, ఇప్పటి వరకు మహారథులందరూ కూడా నిన్ను కూడా గొప్ప మహారథిగా భావించి గౌరవిస్తూ ఉన్నారు. అలాంటిది నువ్వు ఇప్పుడు యుద్ధం నుంచి వెనుదిరిగితే భయాత్ రణాత్ ఉపరతం. అర్జునుడు మహాసేనావాహినిని చూసి, కౌరవుల యొక్క సైన్యాన్ని చూసి భయపడి యుద్ధరంగం నుంచి పారిపోయాడు, పలాయనం చిత్తగించాడని చులకనగా, హీనంగా భావిస్తారు అర్జున. అవాచ్యవాదాంచ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అవాచ్యవాదాంచ బహూన్ వదిష్యంతి తవాహితాః, తవ అహితాః, నీ యొక్క శత్రువులు ఉన్నారే దుర్యోధనాదులు, వీరు అవాచ్యవాదాంచ బహూన్ అనరాని మాటలని, వినడానికి బాధ కలిగించే మాటలు మాట్లాడతారు అర్జున. అర్జునుడు అసలు క్షత్రియుడైతే కదా అంటారు, అర్జునుడు పాండురాజుకు పుట్టినవాడైతే కదా అంటారు, అర్జునుడు పిరికివాడంటారు. అర్జున, నిందంతస్తవ సామర్థ్యం, నీ సామర్థ్యాన్ని నిందిస్తారు. నువ్వు ఇప్పటి వరకు సాధించిన ఘన విజయాలన్నీ గుర్తించరు అర్జున. నువ్వు భీష్మ పితామహుని చూసి, గురువు అయినటువంటి ద్రోణాచార్యుని చూసి, బంధుజనాల్ని చూసి, అశేషమైన సేనావాహిని యొక్క సేనావాహిని పట్ల గౌరవంతో, ప్రేమతో, అభిమానంతో, దుఃఖంతో వెనుదిరిగావని భావించరు అర్జున. చేతగాని వాడివై ఈ సైన్యాన్ని చూసి పిరికివాడివై యుద్ధరంగం నుంచి పలాయనం చిత్తగించావని భావిస్తారు. ఇలాంటి అనరాని మాటలన్నీ మాట్లాడి నిన్ను అసమర్థుడివంటారు. తతో దుఃఖతరం నుకిం, అంతకంటే దుఃఖమేముంటుంది అర్జున. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్స్యసే స్వర్గం, అర్జున యుద్ధం చేస్తే ఏమవుతుంది? హతో వా, శత్రువుల చేతిలో మహా అయితే చంపబడతావు. ప్రాప్స్యసే స్వర్గం, చంపబడితేనేమి, ప్రాప్స్యసే స్వర్గం, స్వర్గాన్ని పొందుతావు అర్జున. వీరమరణం చెందావు కాబట్టి స్వర్గాన్ని పొందుతావు. జిత్వా వా, ఒకవేళ నీవే యుద్ధంలో జయించావనుకో, భోక్షసే మహీం, ఈ భూలోక రాజ్యాన్ని, రాజ్య భోగాల్ని అనుభవిస్తావు అర్జున. ఏ రకంగా చూసినా అది నీకే మేలు. రెండు విధాల, యుద్ధంలో నువ్వు చనిపోయినా, యుద్ధంలో జయించినా నీకే లాభం అర్జున. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ, కాబట్టి అర్జున తస్మాత్ అందువల్ల ఉత్తిష్ఠ లెమ్ము, యుద్ధాయ కృత నిశ్చయ, దృఢమైన నిశ్చయంతో యుద్ధానికి సంసిద్ధుడవు కమ్ము. ఇది కేవలం అర్జునుడికి మాత్రమే బోధించినటువంటిది కాదు శ్రీకృష్ణ పరమాత్మ సకల సాధువులకు, ముముక్షువులకు, సకల జనావులకి బోధించినటువంటిది. మనం ఈ నిరంతర సాధన చేయడంలో, మాయతో పోరాడడంలో, అవిద్యతో పోరాటం చేయడంలో, ఆత్మకి అనాత్మకి జరుగుతున్నటువంటి ఈ గొడవలో మనం ఓడిపోయినా మనం ఉత్తమ గతుల్ని పొందుతాం, గెలిస్తే మోక్షాన్ని పొందుతాం. కాబట్టి ఈ సాధనని, ఈ ఆధ్యాత్మిక సాధనని నిరంతరం చేస్తూ ఉంటే మనకు ఏ విధంగానైనా శుభమే చేకూరుతుంది.
సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. అర్జున, సుఖదుఖాలని, లాభాలాభౌ లాభనష్టాలని, జయాజయౌ జయాపజయాలను సమేకృత్వా సమంగా సమదృష్టితో వీక్షించి తతో యుద్ధాయ యుజ్యస్వ వాటి పట్ల సమభావాన్ని కలిగి నువ్వు యుద్ధానికి సంసిద్ధుడవు కమ్ము. నైవం పాపమవాప్స్యసి ఏవం పాపం న అవాప్స్యసి. అలా చేసినట్లయితే నీకు పాపం ఏమాత్రము రాదు, నువ్వు పాపాన్ని పొందకుందువు అర్జున. కాబట్టి నువ్వు యుద్ధానికి సంసిద్ధుడవు కా అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. మిత్రులారా, తర్వాత శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.